సార్, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఇప్పుడు అదాని గారి గురించి వాళ్ళు ఏదైతే స్కామ్ అని కొన్ని ఛానల్స్లో మనం వింటున్నాం కదా, దాని గురించి పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారు క్లారిటీ ఇచ్చారు. అసలు ఏం జరిగింది, నేను ఎంత కొన్నాను, మీరు ఎంత కొన్నారు, ఎంత భారం పడి మొత్తం క్లియర్ కట్గా చెప్పారు. ఓకే చెప్పారు, బాగానే వాళ్ళు కూడా క్లారిటీ వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు. ఈవెన్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు, ఇంకో పాయింట్ ఏదైతే నా మీద ఇంతలా నిందలు వేశారు కాబట్టి ఏదైతే ఈనాడు అండ్ ఈ ఆంధ్రజ్యోతి పేపర్స్ మీద పరువు నష్టం దావా వేస్తున్నా, ఈవెన్ వంద కోట్ల దాకా వేస్తాను అన్నట్టుగానే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కదా. సో ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఇప్పుడు ఏదైతే వాళ్ళ కూటమి ఏదైతే మీడియా ఉందో ఆ మీడియాలో ఏమంటున్నారు అంటే మేము ఉన్నది ఉన్నది వాస్తవం వేసాం, మీరు అవాస్తవంగా చెప్తే మేమేం చేయలేము, మేము డిఫార్మేషన్ కేస్తామని వాళ్ళు అంటున్నారు. ఇప్పుడు మీరేమంటారు సార్ ఇప్పుడు దానికి?
ఏమనండి సార్, డిఫర్మేషన్ ఎవరిదాడు వేసుకోమనండి, ఏ నష్టం లేదు.
ఓకే,
ఒక్కటి మాత్రం నిజం, chandrababu naidu గారు ఐదు రూపాయలు తొంభై పైసలకి పవర్ కొనడం, నాలుగు రూపాయలు అరవై నాలుగు పైసలకి విండ్ పవర్ కొనడం, సోలార్ పవర్ కొనడం వాస్తవం.
వాస్తవం.
అదే వాస్తవాన్ని జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి కొనడం కూడా వాస్తవం. Point one. మీరు నిన్న మొన్న పేపర్లు చూస్తే దళారులు సెక్యూర్ని కూడా దళారులనే మాట్లాడే స్థాయికి వీళ్ళు పేపర్లు తయారంటే ఇలా బుర్ర తక్కువతనానికి నిదర్శనం. ఎందుకంటే మీకు ఒక విషయం చెప్తాను, మిగులు విద్యుత్ కలిగిన రాష్ట్రం, నేను కాదు కిరణ్ కుమార్ రెడ్డి గారు చెప్పిన మాట మర్చిపోకండి, మన మాజీ ముఖ్యమంత్రి గారు. రాష్ట్రం విడిపోతున్నప్పుడు తెలంగాణ అంధకార బంధువులు అయిపోతుంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మిగులు విద్యుత్ ఉంటుందని చెప్పారు కదా. అది నిజంగా చెప్పాలంటే ఏడు వేల తొమ్మిది వందల మెగావాట్లు మిగులు విద్యుత్ అని రెండు వేల పంతొమ్మిది గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారు. ఈవెన్ ఎక్సెస్ పవర్ ఉండడం కూడా ఇప్పుడు కూడా దగ్గర దగ్గర ఏడు వేల యూనిట్ల పైచీలక ఇది ఉన్న దగ్గర రాజశేఖర్ రెడ్డి గారి డ్రీమ్ ప్రాజెక్ట్ అండి అది. ఇది మీరు గమనించండి. ఫస్ట్ థింగ్ ఏంటంటే the purpose of handling for solar energy అన్నది మనకి దేనికంటే భవిష్యత్తులో ఇంకొక ఇరవై సంవత్సరాల పాటు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన ఉచిత విద్యుత్తు మొదలైంది. అక్కడి నుంచి ఇప్పుడు రైతులకి అందరికీ ఉచిత విద్యుత్ వస్తుంది కదా. ఈ సోలార్ ఎనర్జీతో తక్కువ పవర్తో కనుక మనం డబ్బులతో కొనగలిగితే హ్యాపీగా ప్రభుత్వం చేయొచ్చు అన్న లాజిక్కే ఆయన ఈల్డ్ అయ్యి కన్విన్స్ అయ్యి సోలార్ పవర్ తీసుకుంటున్నారు. నేను మీరు కాదు సార్, నరేంద్ర మోడీ గారు జపాన్లో ఒకసారి జరిగిన దీంట్లో ఇవాళ మీరు ఒకటి దీనికన్నా ముందు ఒక విషయం నేను చెప్తాను. జగన్మోహన్ రెడ్డి గారు అంత ప్రాసెస్లో ఐదు రూపాయలు తొంభై పైసలకి chandrababu గారు కొన్నారు, నాలుగు రూపాయలు అరవై నాలుగు పైసలకి నేను కొన్నారు ఇది విండ్ పవర్ సోలార్ పవర్ రేట్లు చెప్పి, నేను ఇది రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి కొన్నాను. దీనివల్ల లక్ష పది కోట్ల ఆదాయం సేవ్ అయింది రాష్ట్ర ఖజానాకి, అగ్రిగేట్న మూడు వేల ఆరు వందల కోట్లు చొప్పున నెలకి అని లెక్క చెప్పుకుని వచ్చారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారిది ఇదైతే ఎక్సెస్ పవర్ రేట్ ఏదైతే కొన్నారో దానివల్ల రాష్ట్ర ఖజానాకి దగ్గర దగ్గర తొంభై వేల కోట్లు భారం పడబోతుంది. ఎనభై వేల తొంభై వేల కోట్లు ఎవరు chandrababu గారి వల్ల భారం పడుతుంది. దాన్ని నేను తగ్గించాను.
తగ్గించాను.
కానీ ఎక్కడైనా జగన్మోహన్ రెడ్డి గారి మాటలలో ఈ పవర్ అగ్రిమెంట్కి chandrababu naidu గారికి ఎవరైనా లంచం ఇచ్చారా అన్న మాట ఎక్కడైనా ప్రస్తావించాడా?
లేదు.
లాస్ట్ కూడా వీళ్ళ జర్నలిస్ట్ ఏదో అడిగితే దాన్ని కౌంటర్ చేసుకుంటూ వచ్చారు. తర్వాత నేను మీకు నేను ఎఫ్ఐఆర్ కాపీ పెడతా. నిన్న మొన్న పరికమాల పేపర్లో ఎనభై మూడో పేరా గురించి రాశారు. నేను మీకు పంపిస్తాను, అది ఒకసారి వెనకాల డిస్ప్లే చేయండి, ఎనభై మూడు బోల్డ్ చేయండి.
ఓకే.
ఎక్కడైనా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అని మెన్షన్ చేస్తే చాలు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈవెన్ ఎఫ్ఐఆర్ నేను కూడా అత్యంతం ఏది బ్రొక్లిన్ కోర్టులో సబ్మిట్ చేసింది, యుఎస్ బ్రొక్లిన్ కోర్టులో సబ్మిట్ చేసింది. మీరు ఏమని రాశారంటే అదాని అన్న వ్యక్తి ఐదు స్టేట్స్తో పవర్ అగ్రిమెంట్స్ అయ్యాయి,
ఓకే,
ఐదు స్టేట్స్లో పవర్ జనరేషన్కి అగ్రిమెంట్స్ అయ్యాయి అన్నది మాత్రమే మెన్షన్ చేశారు.
అగ్రీమెంట్స్
బట్ what the negotiations అన్న దగ్గర వీళ్ళు ఎంత తలాతోక లేని వాళ్ళు అంటారండి. నేను దీని ఇప్పుడు కంటిన్యూషన్ తీసుకొస్తున్నాను. నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగు పదిహేనులో జపాన్ పర్యటనలో మనం ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ బొగ్గు ఉత్పత్తి చేసే లేదంటే దీనివల్ల వచ్చే కాన్సిక్వెన్సెస్ ఎక్కువ. ఇప్పుడు ఢిల్లీ చూడండి ఎంత కాలుష్యంతో వస్తున్నాం, దీని బదులు మన సోలార్ ఎనర్జీ అనేది బెస్ట్ అన్న ఆప్షన్ ఎక్స్ప్లోర్ అయింది వరల్డ్ వైడ్గా. అప్పుడు విదేశీ ఒప్పందాలతో సైతం దగ్గర దగ్గర నూట ముప్పై నాలుగు అగ్రిమెంట్లు సోలార్కి, ముప్పై ఐదు సోలార్కి, నూట ముప్పై నాలుగు విండ్ పవర్కి అగ్రిమెంట్స్ అయ్యాయి ఇది chandrababu గారి ఆయనలో. కానీ ఎప్పుడైతే సబ్సిడైజ్డ్ రేట్లు వచ్చాయో జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని రద్దు చేశాడు. రెండు నలభై తొమ్మిదిగా దొరుకుతున్నప్పుడు ఐదు రూపాయలు తొంభై పైసలు మనం ఎందుకు కొనాలి? ఇప్పుడు ప్రభుత్వ కస్టోడియన్ అంటే ఎవరండి? పెద్ద మనిషి ఆయనే కదా.
అవునవును.
ముఖ్యమంత్రి chandrababu గారు ఉండి, జగన్మోహన్ రెడ్డి గారు ఉండి, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఉండి. స్టేట్ ప్రావిజన్స్ ప్రొటెక్ట్ చేయాలి కదా, రెవెన్యూ సోర్సెస్ని. పది రూపాయలు అనవసరంగా ఖర్చు పెట్టేస్తున్నాం అని చెప్పిన దగ్గర పది రూపాయలు తగ్గిస్తే మంచిదే కదా.
అవును.
ఆ ప్రాతిపదికన అతను చేశాడు. ఇక్కడ వీళ్ళ ఆలోచన విధానం ఎలా ఉంటుందంటేనండి, మీకు చిన్న విషయం చెప్తాను. అందరికన్నా రెండు రూపాయల అరవై ఒక్క పైసలకి ఎంతకో అందరికీ ఇస్తూ కూడా మన ఒక్కరికే రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి ఇచ్చారు ఆ ఐదు స్టేట్లు. మీరు చూడండి కావాలంటే. ఎందుకు? మన దగ్గర ఎక్సెస్ పవర్ ఉంది. మనం కొన్ని చూడండి దాస్తూ ఉంటాం సంవత్సరంలో, ఇది చాలా తక్కువ రేటు దొరుకుతుందిరా అమెజాన్లో నాట్లో, తర్వాత మనకి ఎప్పటికైనా పనికొస్తుంది మూడు నెలల తర్వాత అని చెప్పి కొనడం వేరు కదా.
అవును. సేవ్ చేసుకుని ఉంచుదాం
అలా మనకి ఒక ఆపర్చునిటీ సెకీ మనకి ఇచ్చింది. ఎందుకు? మిగులు విద్యుత్ ఉంది కాబట్టి. మన దగ్గర వాటర్ రిసోర్స్తో జనరేట్ చేసి పవర్ చాలా ఎక్కువ.
అవును.
వర్షాలు గట్టి పడ్డాయి అనుకోండి సార్, సాగర్ డ్యాము ఎక్కడ పడితే అక్కడ పవర్ జనరేషన్స్ ఉంటాయి కదా. అందులో రేపు పొద్దున పోలవరం కంప్లీట్ అయితే మనకి ఇంకా ఎక్సెస్ పవర్ ఉంటుంది. సో ఇట్లాంటి స్టేట్కి సోలార్ ఎనర్జీ త్రూగా ఒక లాంగెస్ట్ విజనరీ లీడర్ కింద chandrababu గారు చెప్పుకునే దగ్గర విజనరీ లీడర్ కింద జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి ఎక్స్ప్లోర్ అయ్యాడు. లేదా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఏ గవర్నమెంట్ రాని, నేను ఉండండి, లేకపోతే chandrababu గారు రానివ్వండి, లేకపోతే ఇంకో సార్ ఇంకో ఎవరైనా రానివ్వండి, బట్ ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పాటు రైతులకి ఫ్రీ విద్యుత్కి ఎక్కడ అప్రహెన్షన్స్ ఉండవు కదా,
ఉండదు.
ఇక్కడ ప్రాబ్లం వల్ల ఏంటంటే మీరు అందులో గమనించవలసిన విషయం ఏంటంటే the landmarks which was set by Jaganmohan Reddy garu, Rajasekhara Reddy garu, చరిత్రలో వాళ్ళు చేసిన పనులు ప్రతిదీ చిరస్మరణీయంగా గుర్తుంచుకునేలా ఉంటున్నాయి.
హ్మ్.
chandrababu garu పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రి చేసి ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఇంకో ఐదేళ్ళు చేయడానికి వచ్చిన ఏం చేశారన్న దగ్గర ఎక్కడికక్కడ ఇన్వర్టెడ్ కామర్స్లో ఎత్తుక్కోవాల్సి వస్తుంది.
హ్మ్.
అవన్నీ ఫిల్ ఇన్ the బ్లాంక్సే. బట్ ఇక్కడైతే ఆరోగ్యశ్రీ, ఉచిత విద్యుత్, ఫీజు రీయింబర్స్మెంట్ టక్ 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 అని రాజశేఖర రెడ్డి గారు చెప్పొచ్చు. ఇక నవరత్నాల పథకాల త్రూగా చరిత్రలో వాళ్ళే చెప్తున్నారు.
హ్మ్.
ఋషికొండ భవనాలు యాభై ఏళ్ళ పాటు చెప్పుకుంటారు కదా, ఏం భవనాలు కట్టారు అని.
అవును.
అలాగే ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పాటు ఫ్రీ పవర్ రాజశేఖర రెడ్డి గారు అన్నదానికి తండ్రికి తాగి తనయుడురా, తండ్రి ఆశయాన్ని సాధించాడు రా అని చెప్పడం ఇలా అయిపోయింది.
హ్మ్.
ఇక్కడ దీంట్లో పేరు ఎవరికి వస్తుంది? ఇప్పుడు అదే పని ఇప్పుడు పవర్ అగ్రిమెంట్స్ ఏదైతే నూట ముప్పై నాలుగు విండ్ పవర్వి ముప్పై ఏదైతే ఈయన క్యాన్సిల్ చేశాడు కదా జగన్మోహన్ రెడ్డి, మరి తక్కువ రేటు సెకితే అగ్రిమెంట్ క్యాన్సిల్ చేయొచ్చు కదా, ఎందుకు చేయరు?
హ్మ్.
మళ్ళీ పేపర్లో మాత్రం భలే రాస్తారు ఏమని, ఏ రూపాయి తొంభై పైసలకి గుజరాత్ వాళ్ళకి పవర్ దొరుకుతుంటే అంటే ఎటకారం అన్నమాట.
హ్మ్. హ్మ్.
నీ ఎటకారం తాగలేయ్యా, సింపుల్గా చెప్పొచ్చు. గుజరాత్లో పవర్ది, రాజస్థాన్లో పవర్ ఏంటంటే సోలార్ ప్యానల్స్ పెట్టుకోవడం డెజర్ట్ ప్లేసెస్ కదా సార్, హ్యాపీగా సోలార్ ప్యానల్ రేసెస్ కూడా ఎక్కువ ఉంటే మంచి సోలార్ పవర్ వస్తుంది అక్కడ.
అవును.
వచ్చింది మీకు చెప్తున్నాను, Southern Gujarat, western Gujarat, eastern Gujarat, అలా నాలుగు గుజరాత్ ప్రావిన్సెస్లోనూ ఇదే గుజరాత్ పవర్ని వాళ్ళు యూటిలైజ్ చేసుకుంటున్నారు. స్టేట్ డిస్క్రిషన్స్
హ్మ్.
అంటే ఈ తెంగర వాళ్ళకి అర్థం అవ్వాలి. సెకి అగ్రిమెంట్ ఏంటి తెలుసండి, ఐఎల్టీఎస్ ఛార్జెస్ అని ఉంటాయి, అంటే ట్రాన్స్పోర్టేషన్. ఇప్పుడు మీరు పవర్ జనరేట్ చేస్తారు కదా సోలార్ పవర్ ప్యానల్, అది నియరెస్ట్ గ్రిడ్కి అటాచ్ చేస్తారు, అక్కడి నుంచి వాడు సప్లై వాడు ఏదైనా చేసుకుంటారు, అది దాన్ని ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ అంటారు.
హ్మ్.
ఇప్పుడు ఉదాహరణకి మా ఇంట్లో కూడా సోలార్ ప్యానల్ ఉంది పైన, సోలార్ ప్యానల్ది మాకు నియరెస్ట్ బేగంపేట ఎయిర్పోర్ట్ దగ్గర ఉన్న పవర్ స్టేషన్కి వెళ్ళిపోతుంది.
హ్మ్.
వాడు మాకు మంత్లీ బిల్ తగ్గించిస్తాడు కానీ మాకేం డబ్బులు ఇవ్వడు. ఇప్పుడు మా గతంలో సోలార్ ప్యానల్ పెట్టినప్పుడు ఓ పద్దెనిమిది వేలు ఇరవై వేలు బిల్లు వచ్చిందండి, అది ఇప్పుడు డౌన్ సైజ్ అయ్యి పద్నాలుగు వందల యాభై పదహారు వందలు వస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
మీకు అర్థమవుతుందా?
హ్మ్.
సో ఇట్లాగా గుజరాత్ పవర్ని కూడా వాడు ఏం చేశాడంటే ఐఎల్టీఎస్ ఛార్జెస్ కూడా అలాగే ఇప్పుడు నెత్తి వాస్తుంది నాలుగు రూపాయల ఎనభై పైసలు పడుతుంది.
హ్మ్.
ఐఎల్టీఎస్ నూట తొంభై పైసలు, ఇది కూడా నూట తొంభై తొమ్మిది పైసలు, రూపాయి తొంభై తొమ్మిది పైసలు, మొత్తం తీసుకెళ్తే నాలుగు రూపాయల ఎనభై పైసలు అవుతుంది దానికి. కానీ ఆంధ్రప్రదేశ్కి two point four nine with transportation ఇచ్చారు, I L T S charges waiver off SECI ఇచ్చింది దాంట్లో. ఎందుకు ఇచ్చిందంటే because they knows pretty well.
Yes.
మిగులు విద్యుత్ ఉన్న రాష్ట్రంలో సోలార్ పవర్ ఇప్పుడు మీకు కొత్తగా ఒక ఇది ఇవ్వాలనుకోండి, ఉదాహరణకి మీరు రోజు స్కూల్కి వెళ్ళాలని మారం చేస్తుంటే చిన్నప్పుడు అమ్మ ఒక చాక్లెట్ ఇచ్చి స్కూల్కి వెళ్తే చాక్లెట్ ఇస్తాను, నువ్వు రేపు వెళ్తే రెండు ఇస్తాను, ఇలాంటివి మనకి ఇస్తారు కదా, ఇన్సెంటివ్స్ అంటారు అట్లా.
అవును. ఇన్సెంటివ్స్ అవును.
ఇన్సెంటివ్స్ ఎప్పుడైతే మనకు ఉంటాయో తక్కువ రేటుకి, ఇప్పుడు అప్పుడున్న సర్కమ్స్టాన్సెస్లో chandrababu garu ఆ రేటుకి కొన్న ఆయన చేతిలో లేదు అది. ఇప్పుడు ఆ మాటకు వస్తే ఈ తెంగరోళ్ళని ఎందుకు అంటున్నానంటే అదానీతో ఒప్పందం చేసేసుకున్నాను గాబరా పడిపోయి బదులు Tandur power, Saraswati projects ఆయన సొంతమే కదా.
సెకి.
మరి దాంతో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎందుకు అక్కడ ఒప్పందం చేసుకోలేదు ఆయన?
హ్మ్.
మీ లాజిక్ మిస్ అవుతున్నారు చాలా మంది. ఇది జరగదు, ఎందుకంటే గుజరాత్ పవర్ జనరేషన్ చేసి కూడా గుజరాత్ ఎవడ పడితే ఆడు తీసుకెళ్ళి ఇవ్వడానికి లేదు. వాళ్ళు కూడా సెకీ త్రూగా రెగ్యులేట్ అవ్వాలి.
అవును.
ఇప్పుడు సోలార్ దీనికి సెకి, విండ్ పవర్కి దీనికి కలిపి సెకి అని చెప్పి పెట్టారు. ఈ ఎనర్జీస్ని ప్రొటెక్ట్ చేసే పవర్ జనరేషన్స్ వాటికి కేంద్ర ప్రభుత్వ అధీన సంస్థలతోనే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర గవర్నమెంట్ ప్రభుత్వం అండ్ సెకీతో అగ్రిమెంట్స్ అయ్యాయి.
అవును.
ఇప్పుడు మనం స్టాక్ మార్కెట్లో హర్షద్ మెహతా అటువంటి మొత్తం ఎత్తేసాడండి, జ్ఞాపకం ఉందా మీకు?
సో హ్మ్. అవును.
అప్పుడు సెబీని తీసుకొచ్చారు, ఏది రెగ్యులేటరీ అథారిటీ. అది పిచ్చి పనులు ఎక్కడ జరగకుండా వాటిని నియంత్రించండి, ప్రాపర్గా జరిగేలా చూడండి అని. అప్పటి నుంచి జరుగుతున్నాయా?
జరగట్లా. అందుకే ఇప్పుడు మనకి సెక్యూర్ ఉంది ఇక్కడ.
అలా ప్రతి దానికి కేంద్ర ప్రభుత్వం సెబీ అన్నది స్టాక్ మార్కెట్కి ఎలా చేసింది, ఇలా పవర్ సంబంధించినట్లు సెకీ అని చేసింది.
రెగ్యులరీ అథారిటీ. సెకి.
సెకీ త్రూగా ఏదైనా అగ్రిమెంట్ అవ్వాలా.
హ్మ్.
అంచేత లేని దానికి వీళ్ళు డబ్బులు బాగా కొట్టి కొట్టి ఇప్పుడు ఈ నవంబర్ నెల అయిపోయింది కదా, అదానితో ఏడ్చుకొని చచ్చారు. ఇప్పుడు బియ్యం మొదలెట్టారు. ఇప్పుడు ఈ నెలంతా బియ్యంతో లాగుతారు.
హ్మ్. <chuckles> ఇంకా నెక్స్ట్ మంత్ ఇంకోటొస్తది కొత్తది.
ఆ నెక్స్ట్ మంత్ తర్వాత చూద్దాం. ముందు ఇప్పుడైతే బియ్యం మొదలైంది, బియ్యంతో పోట్లాట ఆడుకుంటారు ఇప్పుడు.
<chuckles> హ్మ్.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.